అందరికీ నమస్కారం. మన్నవ కృష్ణ చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు 3 జిల్లాల సమస్యగా ఉన్నటువంటి బుడమేరు ఏదైతే గత సంవత్సరం 2024లో వరద రావడం వల్ల అనేక మంది ఇబ్బందులు పడ్డారు. దాదాపు 2,70,000 కుటుంబాల పైచిలుకు ఇబ్బందులు పడ్డారు. ఇప్పటికే మర్చిపోలేకపోతా ఉన్నారు, భయభ్రాంతులతో బ్రతుకుతూ ఉన్నారు. ఇవాళ కూడా ఆపరేషన్ బుడమేరు చేపడతామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు కనీసం ఆ వైపుగా ఆలోచన చేయకపోవడం, ఇప్పుడు ఉండేటటువంటి ఏదైతే కాలువలు ఉన్నాయో అవే కొనసాగుతూ ఉన్నాయి. కనీసం సిల్ట్ కూడా అన్ని చోట్ల తీయించిన పరిస్థితి లేదు. అలాగే అటు చూస్తే ఏలూరు జిల్లాకి బుడమేరు వచ్చి పడేటప్పటికి కొల్లేరు లంక గ్రామ ప్రజలు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఉప్పుటేరు ద్వారా ఈ నీరు సముద్రంలోకి వెళ్ళడానికి 10 నుంచి 15 రోజులు పడతా ఉంది. కొల్లేరు మొత్తం కూడా ఫిష్ మాఫియా కబంధ హస్తాల్లో ఇరుక్కుపోయింది. ఈనాడు 14-15 అడుగుల ఎత్తు గట్లు వేయడం ద్వారా అక్కడ నీరు ముందుకెళ్లకుండా ఆపుచేయబడతా ఉంది. అదేవిధంగా అక్కడ సహజ సిద్ధంగా పెరగాల్సిన చేప పెరగడంలో లంక గ్రామ ప్రజలకు జీవనోపాధి కూడా కరువు అయింది. అదేవిధంగా ఫిష్ మాఫియా వల్ల మొత్తం పొల్యూట్ అవుతూ ఉంది. దాంతోపాటు ఈ కొల్లేరు, బుడమేరు ఏదైతే ఈ రెండు కూడా ఆక్రమణలకి గురవడం ద్వారా నీరు ముందుకు వెళ్లకుండా ఆగడం, ఈ ప్రాంత ప్రజలు అక్కడ ఏలూరు జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు జిల్లా, కృష్ణా జిల్లా 3 జిల్లాలకి కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ప్రభుత్వం తక్షణమే, మళ్ళీ వర్షాలు వస్తూ ఉన్నాయి, వాటిని చూస్తూ ఉంటే ప్రజలు భయపడతా ఉన్నారు. మళ్ళీ ఇటువంటి గతంలో 2024లో పునరావృతమైన ఘటనలు పునరావృతం కాకుండా ఉండడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ బుడమేరుని, కొల్లేరుని కూడా పూర్తిగా ప్రక్షాళన చేయడం ద్వారా ఏదైతే 1966లో ఇచ్చినటువంటి సిఫారసులు ఉన్నాయో ఆ సిఫారసుల ప్రకారం కాలువలు తీయడం కానీ, ఈ కాలువల సామర్థ్యం పెంచడం కానీ, ప్యారలల్గా మరో కాలువని తీయడం ద్వారా ఈ నీటిని ఉప్పుటేరు ద్వారా సముద్రంలో కలిపే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి, ఆక్రమణలు తొలగించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. 11వ తారీఖు జరిగే ధర్నా చౌక్లో జరిగే కార్యక్రమానికి ఇబ్బంది పడినటువంటి ప్రజలు, అలాగే భవిష్యత్తులో ఇబ్బందుల నుంచి అధిగమించడానికి ప్రభుత్వాలపైన ఒత్తిడి చేయడానికి అందరూ సిద్ధం కావాలని చెప్పి కోరుతా ఉన్నాం.